క్రీడాకారులు గెలుపు ఓటములను క్రీడా స్ఫూర్తితో తీసుకోవాలని దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. దర్శి మండలంలోని సామంతపూడి గ్రామంలో జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు సోమవారం బహుమతులను డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామీణ క్రీడలపై మొక్కులతో పోటీలను ఏర్పాటు చేసిన నిర్వాహకులను రిపీట్ నిర్వాహాలను ఆమె అభినందించారు. తెలుగుదేశం పార్టీ యువ నాయకులు doctor Kadiyala Lalit Sagar, Darsi municipal chairman Narapusetti Pichaiah క్రీడాకారులతో కబడ్డీ ఆడి ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని క్రీడాకారులు, శామంతపూడి గ్రామ నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గట్టి చేసిండు.
మన దర్శి ప్రతి గల్లి గొట్టిపాటి లక్ష్మి అక్కతో పదరా బయలెల్లి. మన ఎత్తర తెలుగుదేశం జెండతో నిరుపేదల చెల్లి, పసుపు జెండ కాషాయంతో కదిలింది కూలి తల్లి.